పేదలకు సన్న బియ్యం పంపిణీ పథకం ముహూర్తం అధికారికంగా ఖరారైంది. ఉగాది పర్వదినమైన 30వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రం దీనికి వేదిక కానుంది. ఆదివారం సాయంత్రం 6 గంటలకు అక్కడ జరిగే బహిరంగ సభలో సన్న బియ్యం పంపిణీని సీఎం లాంఛనంగా ప్రారంభిస్తారు. ఇందుకోసం 20 మంది రేషన్ కార్డుదారుల్ని ప్రాథమికంగా గుర్తించారు. సుమారు 10 మందికి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా సన్న బియ్యాన్ని అందిస్తారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ దుకాణాలలో సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ కార్డుదారులకు పంపిణీకి నెలకు 1.70 నుంచి 1.80 లక్షల టన్నుల బియ్యం అవసరం. ఇప్పటి వరకు దొడ్డు బియ్యం పంపిణీ చేస్తున్నారు. వాటి స్థానంలో సన్న బియ్యం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే 8 లక్షల టన్నుల సన్న బియ్యం సిద్ధంగా ఉంది. ఇది నాలుగైదు నెలలకు సరిపోతుంది. ప్రస్తుతం మిల్లింగ్ అవుతున్న ధాన్యంతో మరో 4 నెలలకు సరిపడా బియ్యం వస్తుందని పౌరసరఫరాల శాఖ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో మొత్తం 91,19,466 రేషన్ కార్డులు ఉన్నాయి. సన్న బియ్యం పంపిణీతో 2.82 కోట్ల మందికి ప్రయోజనం కలగనుంది. ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున అందిస్తారు. నెలకు అవసరమైన బియ్యంతో 50% ఇప్పటికే రేషన్ దుకాణాలకు చేరిందని పౌరసరఫరాల శాఖ వర్గాలు తెలిపాయి. మిగిలింది 2-3 రోజులలో చేరనున్నట్లు సమాచారం. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.